అల్లుడు ఒక చాయ్.
ఏమైందా మా కనిపిస్తలే రెండు రోజులే.
నేను ఎడిపోతాను అల్లుడు, ఉంటే ఇంటికాడ పోతే బాయి కాడ.
మొన్న బావ ఇటు వచ్చినప్పుడు అడిగినే మా ఊళ్ళో లేదని చెప్పిండు.
ఓహో,
వీడే జాకి, పెద్ద లేకిగాడు.
మొన్న నానయ్య మా అత్తగారింటికి పోయినాయా. ఏవే కొన్ని మంచిలు పట్టుకరా. అయ్యో చెల్లె, నువ్వెప్పుడు వచ్చినావు?
నువ్వు పొలం కాడ పోయినాక వచ్చినాను.
వదన లేదా?
కైకిలో జాడకు నువ్వే పొమ్మన్నవాట కాదే వరి కొలిచేటానికి.
అయ్యో నా మతి మండాలి, కైకిలకు నీళ్ళన్న పెట్టి రావాలి.
సరే అన్న, చిన్నాయనకును అల్లునికి ఓటకు వచ్చిందో చూసిరా గ్రామ పంచాయతీలో.
ఎందుకంటే చెల్లె, నేను గ్రామ పంచాయతీ కాడికి పోనే పోను పో.
మన పని అంటే మంగళవారం అంటావు, మంది పని అంటే సోమవారం అంటావు అన్న ఆఫీస్ కాడ దాకా పోయిరా నువ్వు.
పోతా కానీ ఇప్పుడు ఓటాకు రాకపోతే కుంపలేమో అంటకపోతానయా?
ఎందుకన్నా గట్లా అంటావు? ఓటు విలువ నీకు తెలుసా?
మా తెలుసు కానీ పో. సంపతి గా ఓటర్ లిస్ట్ వచ్చిందట కదా.
వచ్చిందన్న, అందరు అడుగుతాను రానే గోడ కతికిచ్చినామన్నా. చూసుకో అన్న, గోడకు పెట్టినాం.
ఆ బాబా ఎటు పోతానావే?
బాయికాడి పోతాను రా.
అంతా చిన్నమైనట్టున్నావేమే?
ఏం లేదురా, హోటల్ లిస్ట్లో తమ్ముని పేరు వచ్చింది.
ఆగో, హోటల్ లిస్ట్లో పేరెత్తా మంచిదేనే, ఒక్కొక్కరు రాకే ఎడతాండు, నువ్వు బాధపడుతున్నావు ఎందుకే?
అది కాదురా, ఇన్ని రోజులు మాతోని మంచిగుండే వాడు ఎట్లుంటాడో ఏమోరా, ఓటు హక్కు వచ్చింది కదరా.
అత్త మాత్రం మిమ్మల్ని నిడిచిపెట్టిపోతాడే. ఏం మాట్లాడుతున్నా నువ్వు?
రాజుగా నేను చెప్పేది ఇప్పుడు నీకు అర్థం కాదురా. అసలే ఎలక్షన్లు వచ్చినాయి, ఆ ఎలక్షన్ల ఊపిలో వాడి నా కొడుకు ఆగమవుతాడని భయం అవుతుందిరా.
భయం ఎందుకే? తమ్ముడు ఏమైనా తాగట పడితే ఉంటాడా? సప్పుడకి ఇంటికి ముఖం.
పోతారా, నీకేం ఏర్పడుతుంది?
ఏ సత్తాను, మొత్తం కనబడతారు, బాగా బిజీ ఉన్నట్టున్నావు, ఎటు పోతాను?
అయ్యో నేనెటు పోతాననే, ఖాళీ ఉంటేనేమో క్రాసింగ్ కాడ, లేకపోతే పొలం కాడ. నీ అంత బీజ్ అయితే కాదు.
అయ్యో సత్తాన, కరాట ఆడితే దా కూకో.
చిచ్చి, నీతోని కారడ్డమే ఉన్నదే. నిజమే చెప్తాననే, నీతోని కారడ్డం ఆడతానా? ఊరు మంచిగా ఉండాలి, ఊళ్ళో ప్రజలు మంచిగా ఉండాలని కోరుకున్నట్టునివి.
చెప్పాను కదరా, కొన్ని జాతకాలు అలాగే తగలెడతాయి మరి.
సత్తానా, ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయి, కొంచెం నన్ను మదిలో పెట్టు.
ఊళ్ళే ఎవరు మంచి చేస్తారో ఎవరు చెడు చేస్తారో నాకు తెలియదానే, మా ఓట్లన్నీ నీకే పో.
అబ్బా సత్తానా, ఎంత మంచి మాట చెప్పినావే. అప్పటికైతే మన బావి కాడికి రా.
ఏ నీకెందుకు పోరా, అందరు తీసుకున్నా తప్ప. అరే నీ అవ ఎలక్షన్లు అయిపోయేదాకా నాకు గోసే ఉన్నది కదరు. ఇవాళ రమ్మన్నా పోవాలి, ఇవాళ తాగువన్నా తాగాలి, ఇవాళ తినవన్నా తినాలి. నీ అవ్వ పోకుంటే కంటు చేస్తారో.
నీ బతుకు అంతే.
ఏమో వీడు చెప్పే మాటల్లా మచ్చ ఏమో చూద్దాంతి.
మనం ఏదో రకంగా చేసేద్దాం.
ఆగో ఏమో భువాను మొయిలాను ఉన్నట్టున్నారు కదా ఈడ, ఒక్కసారి అయితే కలిసేద్దాం. భువా నమస్తే, మొయిలన్న నమస్తే.
ఏ కావయ్య సర్పంచ్ అనిల్, కూర్చో అట్లా కూర్చో. ఇంత మంచేనా?
మంచిదే, అంత మీ చేతిలో ఉన్నది.
మా చేతి ఏమున్నది, గెలిచేదాకా మీరు, గెలిచినాక మేము.
మరి ఎలక్షన్లు దగ్గరకు వచ్చినాయి, జర ఈసారి అయినా సపోర్ట్ చేసేది ఉందా లేదా?
అయ్యో సార్ గట్లాంటివి ఈసారి సర్పంచ్ మీరే, కానీ ఒక చిన్న మాట ఉన్నది.
చెప్పు భూమా చెప్పు, నువ్వు నాతో కాకుండా ఇంకెవరితో మాట్లాడుతావు?
సర్పంచ్ సాబు ఒక ముచ్చట ఏంది అని అంటే, మీరు గెలిచినాక మా వాడకు నీళ్ళ ట్యాంక్ కట్టియాలి, మా వాడకు నీళ్ళ ట్యాంక్ కట్టియాలి.
గట్టనే కట్టిద్దాం కానీ గిట్లాంటి చిన్న చిన్న అడగకు భూమయ్య, ఏదైనా ఉంటే పెద్దగా అడుగు, నా హోదాకు తగ్గట్టు అడుగు భూమయ్య.
పెద్ద మాట అన్నాడు సరాడు.
చిన్న ముచ్చట చిన్న ముచ్చట, కూటరాయి తీయమంటే ఇటు రాయికి పోతుంది, కూటరాయి తీయమంటే ఇటు రాయికి పోతుంది.
నేను ముఖానికి వార్డు నెంబర్కి వెళ్తాడు కానీ నేను ముఖానికి వార్డు నెంబర్కి వెళ్తాడు కానీ పెద్ద బిల్డప్ ఇస్తాడు.
పెద్దదంటే మరి పూరానికి బ్యాంకులో నేను ఒక ఆటో ఇప్పే రాదు, వాడు తోలుకొని బతుకుతాడు.
ఏక చిన్న చిన్న బండ్లు ఆటోలు ఏందన్నా, నా హోదాకు తగ్గట్టు పెద్దది అడుగు అన్నా, ఏదో పెద్దది అడుగు ఏదన్నా.
పెద్ద ఇది అద్దు కానీ మా వాడుకో పెద్ద టాంకీ కట్టి.
అది మూడు రోజులకు ఒకసారి నీళ్ళు వస్తున్నాయి, వచ్చింది కూడా అర్ధ గంటనే, మాకు నీళ్ళు సరిపోతలేవు. నువ్వు ఎట్లైనా చేసి మాకు నీళ్ళు వస్తాడు చెయ్యి.
సరే కానీ నేను చూసుకుంటా మరి పోయేస్తా.
సార్ ఆగురు సార్.
ఏమైంది?
మరి మనోళ్ళు ఉన్నారు ఏమన్నా?
ఏంటిది భూమయ్య, ఏంటిది చెప్పు.
ఇక మీకు తెలియంది ఏమున్నది?
ఆహా అదేనా, ఆహా అదేనా, నువ్వు వాడు పోయి ఫోన్ చేయపో, నేను చెప్తా పో.
అబ్బా నేను అక్కడ పోయి ఫోన్ చేసేదే ఉన్నది, ఇక్కడ ఉండి మీరే చెయ్యండి.
సరే భూమయ్య చేస్తా. హలో నమస్తేనే. యోగి మన భువన్ అత్తడు, ఒక మూడు బాటిల్ మనకుంటేనే రాసుకో. ఓకే సరేనా భూమయ్య, సంతోషమా? ఇగో ఆడికి పోయినాక ఏమన్నా సరిపోకుండా నాకు ఫోన్ చేయి, సరేనా?
ఏం అన్న, ఎర్ర మందు తెమ్మంటే గీ బీర్లు తెచ్చినేవురా.
అని చెప్పిండే.
పుణ్యానికి వచ్చింది దాకా ఏమో కులుగుతారు. అరే అట్లా కాదే, అందరు తాగుతారని పీరు తీసుకొచ్చిన.
నచ్చిందిరా, నాకు నచ్చింది నచ్చిందిరా.
అవునే అన్న, మనకి ఇవన్నీ ఇచ్చిండు కదా, ఇప్పుడు వానికేనా అనే ఓటేసారు మనం?
ఓవర్ యాక్షన్ చేయకురా.
వాడు మందిస్తే మాత్రం వానికే ఓటు వేసే రూల్ ఉందా ఏమన్నా?
అగో గట్టెట్ట అంటే తిన్నదో మొగోడు సొమ్ము, పాడిందో మిన్నని పాట. నాన్న ఓటు వేయాలి, బరాబర్ ఓటు వేయాలి.
అగో వెయ్యాలని ఖచ్చితం అంటున్నావేంది? నేనేమన్నా మందు అడిగినా? మీరు పిలిచారో నేను వచ్చిన.
దీనమ్మ పడవ పతోడొచ్చి బెదిరించేయడమే.
అదేందిరు అటువంటి ఎందుకు తాగుతున్నావురా? అరే భూమాయ బిన్ని పోని.
మారువా.
అరే అని కొద్దిగా మందకైతే రాదే బాబు.
ఎక్కువైతే తిన్న తాగింది మర్చిపోతారా మనుషులు?
హిట్టండి నా సర్వీసులో చాలా చేశాను అబ్బాయో.
మీరు ఎప్పుడో లొంగలని నాకు తెలుసురా.
వాళ్ళని ఖుషి అన్నమ్మా అన్నాడా? నిన్న మొన్న లేని ప్రేమలు ఇప్పుడు ఎక్కించేలా వచ్చి.
ఒకే కదాని పీకేస్తే పీక కోస్తా.
మర్చిపోయినా, మందు ఎక్కువైంది అనుకుందాం. అనే పోయినా నువ్వు హోటల్కేస్తావు.
అరే నువ్వు సప్పుడే కూకోరా, ఎవరు కూకోలకు ఓటు ఎత్తా గాని.
అట్లాంటప్పుడు మూడు రోజుల నుంచి తాగుతున్నారా, వాళ్ళు వీళ్ళు ఇచ్చే మందు ఇదేం తాగుర్రా?
తాగుతా, బరబ్బర్ తాగుతా. వాళ్ళు ఇంట్లోకి వెళ్ళైనా పెడతారు అనుకుంటున్నావా?
లేకపోతే ఏందిరా మీ ఇంట్లోకి వెళ్ళి తీసుకొచ్చి ఇచ్చిర్రు.
నువ్వు బీకేదేదో బీక్కో, నేను చించేదేదో చించుకుంటా
అనుకుంటా నావురా.
అట్లా కూడా చేస్తారా? అవునా అట్లా కూడా చేస్తానా రే? నీకు చెప్పిర్రా బగ్గ మాట్లాడతాను. సీసాందుకు చంపితే సిప్ప వలగాలి, చంపితే సిప్ప వలగాలి.
పెద్ద మాట అన్నాడు సరాడు.
అరే భూమయ్య, సిప్ప వాళ్ళ కూడా దక్కించిందారా? ఇటువంటి మాటలేరా నేను అద్దన్నాయి.
గట్టనే మాట్లాడతారా, ఇచ్చినోడు బాగా బలిసిచ్చినారు.
తాగబెడుతూనే ఉండాలి. ఏ బండి పోకుంటే మంచిగా చూసి ఓటేసి గెలిపిస్తాయి బాయ్.
ఏందిరా మొగిలి నీ ఉద్దేశం ఏందిరా? తిన్నంత నిడిచిపెట్టి ఏమనుకో చేస్తావారా ఓటు?
అరే వాళ్ళనంటే నీకేం వస్తుంది? ఎవరికి ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఎత్తారు ఓటు.
ఒకనాడు ఈ విస్కీ బాటిల్స్ ని ముక్కలు ముక్కలుగా పగలగొట్టి.
గట్ల కాదురా, వాళ్ళ సొమ్ము తిన్నాం కారా, తాగినాం తిన్నాం కాబట్టి పాపం తగులుతుందిరా.
అంత హార్ష్గా మాట్లాడు.
నువ్వు నువ్వు పాపం అంటున్నావానే? నువ్వు తిన్నప్పుడు ఎటు పోయింది? ఇట్లాంటి మందుపాటి పోరాలకు కూడా ఇచ్చిర్రట, అందులో మీ కొడుకు కూడా ఉన్నాడట, తెలుసా నీకు?
లేదురా భూమయ్య, నా కొడుకు అటువంటి కాడికి పోడు.
నిజమేనే వాడు చెప్పింది. ఆ గుంపులో నా కొడుకు కూడా ఉన్నాడు.
అరే మన పోరగాండ్లు ఈ ఎలక్షన్లు అయిపోయే వరకు తాగోతలు అయ్యేటట్టున్నారురా.
బాబాయ్ నువ్వు అస్సలే భయపడకు, చిన్నోడు అసంటోడు కాదు.
లేదురా బిడ్డ, నైట్ మందువాసన వచ్చింది వాని దగ్గర.
అగో బాగా సంసారం మాటలు మాట్లాడతారేమే, మీరు దగ్గర మంది ఎక్కడిది? ఎలక్షన్ నిలిచింది కాదా?
హలో
హలో భూమయ్య, ఏమన్నా మంది గిట్లా తక్కువ పడేది?
మందు సరిపోయేది కానీ మా పిల్లలకు దావత్ ఇచ్చిర్రట కదా సారు.
ఇచ్చి ఇచ్చినా కానీ ఇప్పుడు ఇయ్యలే భూమయ్య, నాలుగైదు రోజులు అవుతుంది వాళ్ళకి ఇచ్చి.
సరే మరి మీరు అత్త రాలేకపోతే మమ్మల్ని రమ్మంటారా?
ఇప్పుడు చీకటి అవుతుంది కదా భూమయ్య, మీరే ఇటు రారాదు.
సరే సార్ మరి అత్త.